హర హర మహాదేవ. దివ్యకాశి, భవ్యకాశి, శివకాశి. నమస్తే. Sasi Home Talks యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మా 2 రోజుల కాశీయాత్రలో మేము దర్శించిన అత్యంత ప్రసిద్ధమైన 10 గుళ్ళ విశేషాలను మీకు చూపించబోతున్నాను. kashi అంటే కేవలం ఆలయాల నగరమే కాదండి, శివభక్తులకు ఆధ్యాత్మికతను, పవిత్రతను, ప్రశాంతతను చేకూర్చే మహాపుణ్యక్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన వారణాసి క్షేత్రంలోని విశ్వనాథుని ఆలయము ఉత్తరప్రదేశ్లో ఉంది. కాశీలో 23,000 గుళ్ళు ఉంటాయని చెప్తారండి. మేము తీసుకున్న సమయము 2 రోజులు. ఆ 2 రోజులలో ముఖ్యమైన గుళ్ళని దర్శించుకొని వచ్చేసాము. ఆ గుళ్ళ వివరాలు, విశేషతలు ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. మేము మొదటగా కరివెన అన్నసత్రం, అఖిల భారత కరివెన అన్నసత్రంలో దిగేసి అక్కడ భోజన కార్యక్రమాలు ముగించుకొని కాలభైరవుని గుడికి వెళ్ళాం. కాలభైరవుని గుడికి ఆటో రిక్షాలో వెళ్ళామండి. 1.5 కిలోమీటరు దూరం ఉంటుంది, కానీ మెయిన్ రస్తాలో వెళ్తే కాస్త సమయం పడుతుంది. మధ్యాహ్నము 1 గంట నుండి 3 వరకు బ్రేక్ ఉంటుంది. మేము 2:30 ఆ సమయంలో వెళ్ళాము. ఒక గంటంబావు దర్శనానికి సమయం పట్టిందండి. చాలా ఇరుకు సందులు ఉంటాయి. ఒక దగ్గర మనల్ని ఆపేస్తారు. అక్కడి నుంచి కాస్త నడుచుకుంటూ వెళ్ళాలి. అయితే నడుచుకొని వెళ్ళేటప్పుడు మన చెప్పులు ఏదైనా దుకాణంలో విడిచేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ దుకాణం వాళ్ళు మనకి రకరకాల ప్రసాదాలు ఇవ్వటానికి, అంటే తీసుకొని వెళ్ళండి అని చెప్పి మనల్ని చాలా బలవంతం చేస్తారు తీసుకోవటానికి. మనకు అనుకూలంగా తక్కువ ధరలో ఉండేట్టుగా మనం తీసుకోవాల్సి వస్తుంది. లేని పక్షంలో చెప్పులు ఎక్కడో ఒక చోట వదిలేస్తే చెప్పులు పోతాయనే భయం కూడా ఉంటుంది. ఇవన్నీ గమనించుకోవాల్సిన విషయాలు. ఒక 100 రూపాయల్లోనో 50 రూపాయల్లోనో మనకు ప్రసాదం దొరికితే తీసుకొని వెళ్ళండి. కాస్త పూలు, ఏదైనా పళ్ళు ఉంటే అలాంటివి తీసుకొని వెళ్ళండి. లేని పక్షంలో మనం అడగకుంటే ఒక 300 400 బిల్లు వేసేస్తారు. అది మాత్రం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
శివుని ఉగ్రరూపమైన కాలభైరవుణ్ణి దర్శించాలంటే చాలా పుణ్యం చేసుకొని ఉండాలండి. మొదటగా కాలభైరవుణ్ణి దర్శనం చేసుకొని కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలి అని చెప్తారు. కాలభైరవుడు చాలా ఉగ్రరూపకంగా ఉంటాడు. ఇక్కడ మన కుటుంబ క్షేమం కొరకు వెళ్ళి అక్కడ ఆశీర్వచనం తీసుకొని అక్కడ ఒక దండం లాంటితో దండంతో మన తల మీద కొట్టించుకుంటే సర్వ పాపాలు, దుఃఖాలు, భయాలు అన్నీ పోయి ఆరోగ్యంగా ఉంటారు అనేది ఇక్కడ భక్తుల నమ్మకం అండి. అలాగే ఆ రివాజు ప్రకారం చేస్తూ ఉంటారు. ఆ కొట్టే వాళ్ళు కూడా చాలా డబ్బులు లాగటానికి ప్రయత్నిస్తారు. ఒక్కొక్కరికి కొడితే ఒక 100 రూపాయలు అన్నట్టుగా. స్వామిని దర్శించుకోండి మీరంతా. కానీ చూసుకొని ఒక నలుగురికి మనం ఆశీర్వచనం చేసుకుంటే ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఇస్తే కూడా సరిపోతుంది. కాలభైరవుణ్ణి దర్శించుకున్న తర్వాత సైకిల్ రిక్షాలో కాశీ విశ్వనాథుని గుడికి వెళ్ళాము. కాస్త దూరం వెళ్ళేసరికి అక్కడ రిక్షా ఆపేస్తారు. అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ అడుక్కుంటూ వెళ్తే గేట్ నెంబర్ 1 నుండి వెళ్ళండి, మీకు దర్శనం బాగా అవుతుంది, రష్ తక్కువగా ఉంటుంది అని చెప్పారు. కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోండి మీరంతా. ఆ గేట్ నెంబర్ 1 నుండి వెళ్తే మనకు డుండి గణపతి దర్శనం కూడా అవుతుందండి. ఆ తర్వాత కాశీ విశాలాక్షి గుడికి వెళ్ళే దారిలో నీల సరస్వతీదేవి గుడి, కాళరాత్రి గుడి కూడా దర్శించుకున్నాము. వెళ్తూ వెళ్తూ దారిలో చాలా ఇరుకు సందులు ఉంటాయి. మనము అడుగుతూ వెళ్ళాలి, అప్పుడే మనకు తెలుస్తుంది. అలా మనకు దారిలో చాలా అంగళ్ళు, చాట్ బండాలు ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. రాత్రి సమయము, వర్షం పడుతూనే ఉంది. చాలా జోరుగా వర్షం పడిందండి. మా బట్టలన్నీ తడిసిపోయాయి. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు చాలా గుళ్ళు ఇరువైపులా దర్శనం అవుతాయి. వాటిని దర్శించుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మీకు కనిపిస్తుండేది విశాలాక్షి గుడి. కెమెరా ఆఫ్ చేసి లోపలికి వెళ్ళాలని చెప్పారు. ఇక్కడ ప్రొహిబిషన్ ఉంది ఫోటోగ్రఫీ. విశాలాక్షి అమ్మని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ అత్యంత ముఖ్యమైనది యమధర్మరాజు ప్రతిష్ఠించిన ధర్మేశ్వర లింగము, వటసావిత్రి వృక్షము, ధర్మకూపము, ఇంకొక ముఖ్యమైన గుడి ఆది అన్నపూర్ణాదేవి గుడి. ఆ వీధి చివరి వరకు వచ్చామంటే ఆది అన్నపూర్ణాదేవి గుడి ఉందండి. చాలా రహస్యమైన విషయాలు మాకు పండితులు చెప్పారు. మరొక వీడియోలో నేను సవివరంగా మీకు వివరిస్తాను. అన్నపూర్ణాదేవి, గౌరీదేవి, గణపతి, దివోదాసు, విశ్వనాథుడు. ఇలా గుళ్ళన్నీ కలిసి ఒకే గుళ్ళో ఉంటాయండి. వాటి విషయాలు మరొక వీడియోలో మీకు వివరిస్తాను. మరి బయటికి వచ్చేసి ఇక్కడ హాయిగా కాశీ చాట తినేసి, కాస్త పరోటాలు పుల్కాలు లాంటివి తినేసి మరి రూమ్కు చేరామండి. ముఖ్యంగా ఈ వారణాసిలో చాటు చాలా ముఖ్యము అని చెప్తారు. ఇక్కడ మీగడ, మజ్జిగ ఇలాంటివన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు కూడా రుచి చూడండి. వారణాసిలో ప్రతి ఒక్క గుడి ఒక ముఖ్యమైన గుడి అండి. ప్రతి ఒక్క గుడికి ఒక అద్భుతమైన చరిత్ర ఉంటుంది. మరొక అద్భుతమైన గుడి ఏమి అంటే మృత్యుంజయ మహాదేవ ఆలయము. ఇది సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాశీ విశ్వనాథుని ఆలయానికి. ఇక్కడ మృత్యుంజయ బావి అని ఉంటుందండి. స్వయంగా ధన్వంతరి ఇక్కడ మూలికలు ఈ బావిలో వేశారని చెప్తారు. ఈ నీళ్లు తాగితే అపమృత్యు భయము, ఎవరికైనా మరణాన్ని సంభవిస్తుంది, మరణ భయం ఉంది అంటే ఈ నీళ్లు తాగితే పోతుంది అని చెప్తారు. ఆ భయం పోతుందని చెప్తారు. చాలా బాగుండినాయండి నీళ్లు, తేటగా ఉంటాయి. ఈ బావిలో చేపలు తిరుగుతూ ఉంటాయి, రెండో మూడో చేపలు తిరుగుతూ ఉంటాయి. తెల్లని చేపలు, మామూలు చేపల్లాగా ఉండవండి, చాలా వెరైటీగా ఉన్నాయి. మునులు ఇక్కడ ఈ బావిలో అలా చాలా వందల ఏళ్ల నుండి చేపల రూపంలో తిరుగుతున్నాయని చెప్తారు. ఈ బావిలో నీళ్లు 365 రోజులు ఒకే నీటి మట్టం కలిగి ఉన్నాయని కూడా చెప్తారండి. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక చేప తిరుగుతూ ఉంటుంది, మీరు చూడగలరు. ఇక్కడ తీస్తూ ఉంటే ఫోటోలు వీడియోలు తీయకండి అని చెప్పారు, ఆపేశాను. కాస్త మీరు పరిశీలనగా చూస్తే తెల్లని చేప అలా వస్తూ కనిపిస్తుంది. మనకు ఈ చేపలు కనిపించకపోతే మనం ప్రత్యక్షంగా చూసినప్పుడు స్వామి మాకు దర్శనాన్ని ఇవ్వండి అంటే ఆ చేపలు బయటకు వస్తాయని చెప్పారు. అలా ఇక్కడ చాలా అద్భుతమైన మహాదేవ మృత్యుంజయ మహాదేవ స్వామి దర్శనాన్ని చేసుకున్నాము. ఇక్కడ 2-3 లింగాలైతే ఉన్నాయండి, గుళ్ళు, శివుడి గుళ్ళు ఉన్నాయి. ఇది కాళేశ్వరాయ నమః అని రాశారు. ఇక్కడ అభిషేకం అది చేసుకుంటూ ఉన్నారు. చాలా అద్భుతంగా అనిపించింది. గుడి ఇలా ఉంటుందండి. ఇక్కడ కూడా ఏవో పారాయణాలు, పూజలు నిరంతరం జరుగుతాయని చెప్తారు. చాలా చాలా పురాతనమైన గుళ్ళల్లో ఈ మృత్యుంజయ మహాదేవ ఆలయం ఒకటి. ఆ తర్వాత మేము వెళ్ళిన గుడి దుర్గామాత ఆలయం, దుర్గాకుండు దగ్గర ఉంటుంది. అమ్మవారు చాలా అద్భుతంగా, చాలా మహిమగల దేవత అని చెప్పారు. అమ్మవారు కూష్మాండ రూపిణి అయి కనిపిస్తారు.
చాలా మహిమగల దేవత. ఆ తర్వాత మేము గంగా ఘాటుకు వెళ్ళాము. ఇక్కడ గంగా హారతి చూడడము మరొక విశేషము. చాలా అద్భుతంగా ఉంటుంది. దేశ విదేశాల నుండి ఇక్కడ గంగా హారతి చూడడానికి ప్రత్యేకంగా వస్తారు. సుమారు సాయంకాలం 5 గంటల సమయంలో గంగా విహారానికి వెళ్ళామంటే గంగా హారతి కూడా ముగించుకొని మనము తిరిగి రావచ్చు. అలా 1.5 రోజు సరిపోయిందండి. మరుసటి రోజు ఉదయాన్నే 6:30కంతా వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. విశేషంగా అమ్మవారిని దర్శించుకుంటే చాలా పుణ్యమని చెప్తారు. ఇక్కడ ఉదయం పూట మాత్రమే దర్శనాలు ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల ఉదయం 7:30 నుంచి 9:30 దాకా పర్మనెంట్ చేశారు దర్శనాన్ని. ఇలా మా kashi ప్రయాణం ముగిసిందండి. మేము రిటర్న్ జర్నీలో క్యాబ్లో ఉన్నాము. మరో అద్భుతమైన kashi క్షేత్ర వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.